Taste Daily. Taste the Daily.
Nandamuri Balakrishna హీరోగా తెరకెక్కిన లేటెస్ట్ మూవీ అఖండ తాండవం 2. బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా డిసెంబర్ 5న ప్రేక్షకుల ముందుకి రానుంది. అయితే ఈ మూవీ బిజినెస్ లెక్కలు ఆడియన్స్కి మాత్రమే కాదు, ఇండస్ట్రీ జనాలకి కూడా షాక్ ఇస్తున్నాయి. ఆ రేంజ్లో రికవరీ సాధ్యమేనా అన్న క్వశ్చన్స్ రేజ్ అవుతున్నాయి.
ఆల్రెడీ హ్యాట్రిక్ బ్లాక్ బస్టర్ ఇచ్చిన బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్లో తెరకెక్కిన లేటెస్ట్ మూవీ అఖండ 2 డిసెంబర్ 5న రిలీజ్కు రెడీ అవుతున్న ఈ సినిమా బాలయ్య కెరీర్లో నెవర్ బిఫోర్ రేంజ్లో బిజినెస్ చేసింది. అఖండ 2 ఈ రేంజ్లో బిజినెస్ చేయడానికి చాలా కారణాలే ఉన్నాయి. వరుస బ్లాక్ బస్టర్స్తో బాలయ్య సూపర్ ఫామ్లో ఉండడం, బోయపాటి బాలయ్య కాంబో మీద భారీ అంచనాలు ఉండడం, అఖండ ఫస్ట్ పార్ట్ బాలయ్య కెరీర్లో బిగ్గెస్ట్ హిట్స్ సరసన నిలవడంతో సీక్వెల్ మీద భారీ అంచనాలున్నాయి. అందుకు తగ్గట్లుగానే బిజినెస్ జరుగుతోంది. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే ఈ సినిమా బిజినెస్ 100 కోట్ల మార్కును క్రాస్ చేసింది. పాన్ ఇండియా రేంజ్లో 120 కోట్లకు పైగా బిజినెస్ జరిగింది అన్న అంచనాలు ఉన్నాయి. దీంతో ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఎంత కలెక్ట్ చెయ్యాలి అన్న లెక్కలు ఇప్పుడు ఆడియన్స్తో పాటు ఇండస్ట్రీ జనాలకు కూడా షాక్ ఇస్తున్నాయి. వసూళ్లు కనీసం 200 కోట్ల మార్కును క్రాస్ చేస్తే గాని అఖండ 2 బ్రేక్ ఈవెన్ అయ్యే పరిస్థితి లేదు. బాలయ్య కెరీర్లో biggest blockbuster Daaku Maharaj life time కలెక్షన్సే 133 కోట్లు. ఇప్పుడు అఖండ 2 బిజినెస్సే ఆ రేంజ్లో జరగడంతో బ్రేక్ ఈవెన్ అవ్వడం అంత ఈజీ కాదంటున్నారు ట్రేడ్ అనలిస్ట్స్. మరి ఈ టఫ్ టాస్క్ను బాలయ్య ఎలా హ్యాండిల్ చేస్తారో చూడాలి.